ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్లో వైసీపీకి షాక్ తగిలింది. మేయర్, డిప్యూటీ మేయర్ సహా 17 మంది కార్పొరేటర్లు టీడీపీలో చేరారు. ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. దీంతో ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్ టీడీపీ వశమైంది. 2021లో మార్చిలో ఒంగోలు కార్పొరేషన్కు ఎన్నికలు జరగ్గా వైసీపీ 41, టీడీపీ 6, జనసేన 1, స్వాతంత్రులు 2 స్థానాలు గెలిచారు. ఇక మేయర్ సుజాత, డిప్యూటీ మేయర్ వేమూరుతో పాటు 19 మంది చేరడంతో టీడీపీ బలం 26కు చేరింది. ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్లో వైసీపీకి షాక్ తగిలింది. మేయర్, డిప్యూటీ మేయర్ సహా 17 మంది కార్పొరేటర్లు టీడీపీలో చేరారు. ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. దీంతో ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్ టీడీపీ వశమైంది. 2021లో మార్చిలో ఒంగోలు కార్పొరేషన్కు ఎన్నికలు జరగ్గా వైసీపీ 41, టీడీపీ 6, జనసేన 1, స్వాతంత్రులు 2 స్థానాలు గెలిచారు. ఇక మేయర్ సుజాత, డిప్యూటీ మేయర్ వేమూరుతో పాటు 19 మంది చేరడంతో టీడీపీ బలం 26కు చేరింది. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి శౌరి అందిస్తారు. శౌరి.
రాజేంద్ర, ఒంగోలు మున్సిపాలిటీలో ఉన్న కార్పొరేటర్లు అందరినీ వైసీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి చేర్చుకోవడానికి ఎన్నికలకు ముందు నుంచే తెలుగుదేశం పార్టీ ప్రణాళిక సిద్ధం చేసింది. ఎలక్షన్కు ముందే దామచర్ల జనార్దన్ ఆపరేషన్ స్టార్ట్ చేశారు. అయితే ఆ టైంలోనే పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీలోకి వైసీపీ కార్పొరేటర్లు చేరాల్సి ఉంది. కానీ ఆ విషయాన్ని తెలుసుకున్న ఆ రోజుల్లో బాలినేని శ్రీనివాసరెడ్డి కార్పొరేటర్లు అందరినీ పిలిపించేసి ఒక సమావేశం ఏర్పాటు చేసి, ఎవరు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళవద్దు, మా భవిష్యత్ రోజుల్లో మన పార్టీ అధికారంలోకి వస్తుంది, మీరు అందరికీ సముచితమైన స్థానం కల్పిస్తామని చెప్పేసి బాలినేని శ్రీనివాసరెడ్డి చెప్పడంతో అప్పుడు కొంతమంది కార్పొరేటర్లు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోకుండా ఉన్నారు. అయితే తెలుగుదేశం పార్టీలోకి ఆ రోజు ఎలక్షన్లకు ముందే ఒక ఐదుగురు కార్పొరేటర్లు జాయిన్ అవడం జరిగింది. అయితే తెలుగుదేశం పార్టీ ఒంగోలులో ఘన విజయం సాధించిన తర్వాత వైసీపీ కార్పొరేటర్లు అందరూ తెలుగుదేశం పార్టీలోకి జాయిన్ అవడానికి క్యూ కట్టిన పరిస్థితి ఏర్పడింది. అయితే దామచర్ల జనార్దన్ కొంత ఆచితూచి వ్యవహరించారు. ఎందుకంటే ఒక్కసారిగా అందరినీ తెలుగుదేశం పార్టీలో జాయిన్ చేసుకుంటే స్థానికంగా ఉన్న నేతలతో ఎటువంటి ఇబ్బందులు వస్తాయి ఏంటని చెప్పేసి కొద్దిగా జాగ్రత్తగా అడుగులు వేస్తూ ఉన్నారు. ఆ టైంలోనే గంగాడ సుజాత మేయర్, ప్రస్తుత మేయర్ గంగాడ సుజాత కూడా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవ్వాలని చెప్పి ఆహ్వానాలు ఎన్నికలకు ముందు నుంచే ఉన్నాయని చెప్పేసి ఆమె చెప్తా ఉంది. అయితే ఈ విషయాన్ని మీడియా ప్రస్తావించినప్పుడు చాలాసార్లు ఆమె ఖండించడం జరిగింది. కానీ అంతర్గతంగా తెలుగుదేశం పార్టీలోకి వెళ్లాలని చెప్పేసి చర్చలు జరపటము, తెలుగుదేశం పార్టీ ఆహ్వానాలు అందించడము జరిగింది. అయితే అనూహ్యంగా ఒక 10-15 రోజుల నుంచి రోజుకి ఇద్దరు ముగ్గురు కార్పొరేటర్లు, నలుగురు కార్పొరేటర్లు, ఒక్కొక్క కార్పొరేటర్ అట్లాగా ఒక్కొక్కరు వెళ్ళి జాయిన్ అవుతూ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ తోటి చర్చలు జరపడం, పార్టీలోకి వెళ్ళటానికి జరుగుతూ ఉన్నాయి.
Right
అయితే ఈ రోజున ఒంగోలు మేయర్ గంగాడ సుజాతతో పాటు డిప్యూటీ మేయర్ వేమూరి బుచ్చి వీళ్ళందరూ కలిసి మొత్తం తెలుగుదేశం పార్టీ కండువలు కప్పుకొని మీడియాకి ఫోటోలు లీక్ చేయడం జరిగింది.
right
అయితే ఇప్పుడున్న ప్రశ్న ఏంటంటే గంగాడ సుజాతనే ప్రస్తుతం ఉన్న మేయరే రాబోయే రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీ మేయర్ గా కొనసాగుతారా లేదా అన్న ప్రశ్న ఉత్పన్నం అవుతుంది. ఇదే ప్రశ్నను గంగాడ సుజాతను hmtv ప్రశ్నించగా నాకు దామచర్ల జనార్దన్ నుంచి గట్టి హామీ ఉంది, నేను మేయర్ గా కొనసాగుతాను, పార్టీ మారడానికి ప్రధానమైన కారణం ఒంగోలు అభివృద్ధికి అధికార పార్టీలో ఉంటేనే ఒంగోలు అభివృద్ధి జరగడానికి అవకాశం ఉంటుంది. దామచర్ల జనార్దన్ కానీ లేకుంటే చంద్రబాబు నాయుడు కానీ రాష్ట్ర అభివృద్ధి అదేవిధంగా ఒంగోలు అభివృద్ధికి గట్టిగా పనిచేస్తా ఉన్నారు. నగర ప్రజలకు, Ongole corporation ప్రజలకు.
right right thank you Sabari.